జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ నాలుగవ భాగము. లక్ష్మణుని మాటలు విన్న హనుమంతుడు వారు తమకు శత్రువులు కారని, వాలి పంపిన వారు కారని, ఒక కార్యము నిమిత్తం తిరుగుతున్నారని, వీరి మైత్రితో సుగ్రీవుని కష్టాలు కూడా గట్టెక్కుతాయని సంతోషించాడు. వీరు కూడా సుగ్రీవుని వలె కష్టములలో ఉన్నట్టున్నారు. వీరి కష్టములను సుగ్రీవుడు తీర్చగలడు. అప్పుడు వీరు కూడా సుగ్రీవునికి సాయం చేయగలరు. వాలి నుండి సుగ్రీవునికి రాజ్యప్రాప్తి కలుగుతుంది అని సంతోషించాడు. తరువాత హనుమంతుడు లక్ష్మణునిని చూసి ఇలా అన్నాడు: మీరు చూడబోతే మునికుమారుల వలె ఉన్నారు, కానీ చేతిలో ధనుర్బాణములు ఉన్నవి. మీరు ఎవరి కోసమో వెతుకుతున్నట్టు కనబడుతూ ఉంది. మీ గురించి వివరంగా చెప్పండి. మీ మాటలు నేను మా రాజుకు చెప్పాలి కదా అని అన్నాడు హనుమంతుడు. అప్పుడు లక్ష్మణుడు హనుమంతునితో ఇలా అన్నాడు: ఓ హనుమా, ఈయన పేరు రాముడు. ఇక్ష్వాకు వంశంలో జన్మించిన అయోధ్యాధిపతి దశరథుని పెద్ద కుమారుడు, గుణవంతుడు, రాజ్యము చేయుటకు అర్హుడు. కాని ఒకానొక కారణమున రామునికి రాజ్యము లభించలేదు. పైగా అరణ్యవాసము సంప్రాప్తించింది. రాముని భార్య పేరు సీత. సూర్యుని విడిచి కాంతి ఉండలేనట్టు రాముని భార్య సీత కూడా భర్తను విడిచి ఉండలేక రామునితో పాటు అరణ్యములకు వచ్చింది. నేను రాముని తమ్ముడను. నా పేరు లక్ష్మణుడు. నేను నా అన్నా వదినలను సేవించుకుంటూ వారి వెంట అరణ్యములకు వచ్చాను.
మేము పర్ణశాలలో లేని సమయమున సీత ఒంటరిగా ఉన్నప్పుడు మాయావి అయిన ఒక రాక్షసుడు రాముని భార్య సీతను అపహరించాడు. మేము సీతను వెతుకుతూ ఉండగా మా తండ్రి దశరథుని మిత్రుడైన జటాయువు అనే పక్షిరాజు కనిపించి సీతను రావణుడు అనే రాక్షసుడు అపహరించి దక్షిణ దిక్కుగా ఆకాశ మార్గమును తీసుకుని వెళ్ళాడు అని చెప్పాడు. తరువాత మేము అడవిలో సీతను గూర్చి వెతుకుతూ ఉండగా ధనువు అనేవాడు శాపవశమున వికృతాకారముతో మమ్మలను కబళించడానికి ప్రయత్నించాడు. అతని వలన మాకు మీ రాజు సుగ్రీవుని గురించి తెలిసింది. సీతను అపహరించిన వారి గురించి తెలుసుకొనడంలో సుగ్రీవుడు సామర్థ్యము కలవాడు అని అతడు మాకు తెలిపాడు. సుగ్రీవుని వెతుకుతూ మేము ఇక్కడికి వచ్చాము. లక్ష్మణుని మాటలు విన్న హనుమంతుడు చాలా సంతోషించాడు. మా సుగ్రీవుడు మీతో తప్పకుండా మైత్రి చేస్తాడు. సుగ్రీవుడు కూడా బాధలలో ఉన్నాడు. సుగ్రీవుడు తన అన్న వాలితో వైరము పెట్టుకున్నాడు. ఎందుకంటే వాలి తన తమ్ముడు సుగ్రీవుని భార్యను అపహరించాడు, సుగ్రీవునిని అవమానించాడు, రాజ్యము నుండి వెళ్ళగొట్టాడు. మీ మాదిరి మా రాజు సుగ్రీవుడు కూడా అరణ్యములలో దీనంగా కాలం గడుపుతున్నాడు. మా రాజు సుగ్రీవుడు మాతో కలిసి సీతను వెతకడంలో మీకు సహాయపడగలడు. మేమందరం కలిసి సీతను వెతుకుతాము. రండి, మనందరం మా రాజు సుగ్రీవుని వద్దకు వెళ్దాము అని అన్నాడు హనుమంతుడు. ఆ మాటలు విన్న లక్ష్మణుడు రాముని చూసి, రామా, సుగ్రీవునికి కూడా మన అవసరం ఉంది, మనకు సుగ్రీవుని అవసరం ఉంది. కాబట్టి మన కార్యము సఫలమైనట్టే. ఇతని మాటలు ముఖ కవళికలు చూస్తుంటే నాకు ఇతని మీద నమ్మకం కలుగుతూ ఉంది. ఇతని ముఖం చూస్తే అతడు అబద్ధం ఆడుతాడు అని అనిపించడం లేదు. మనం వీరితో స్నేహం చేయవచ్చు అని అన్నాడు లక్ష్మణుడు. ఇంతలో హనుమంతుడు తన సన్యాసి రూపము విడిచి తన నిజరూపమైన వానర రూపము ధరించాడు. శరీరము పెంచాడు. రామలక్ష్మణులను తన భుజాల మీద ఎక్కించుకుని సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. హనుమంతుడు కూడా తన రాజు సుగ్రీవునికి మరలా రాజ్యప్రాప్తి కలుగుతుందనే సంతోషంతో రామలక్ష్మణులను సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ నాలుగవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.